రైట్, ఇక బులెటిన్ లో మరో BreakingNews చూస్తున్న మేడ్చల్ మల్కాజ్గిరి లోక్సభ పరిధిలో జవహర్ నగర్ డంప్ యార్డు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతుందని ఎంపీ ఈటల రాజేందర్ తీవ్ర ఆరోపణలు చేశారు. డంప్ యార్డు వల్ల గాలి, నీటి కాలుష్యం పెరిగి క్యాన్సర్, కిడ్నీ వ్యాధులు పెరుగుతున్నాయని తెలిపారు. ఎన్జీటీ ఆదేశాలు ఉన్నప్పటికీ ప్రభుత్వం రాంకీ సంస్థ పట్టించుకోవడం లేదని విమర్శించారు. కోర్టుకు తప్పుడు సమాచారం ఇచ్చి డంప్ యార్డును నడిపిస్తున్నారని ఆరోపించారు. డంప్ యార్డు ఎత్తివేతకు ప్రజలు చేస్తున్న పోరాటానికి బీజేపీ పార్టీగా, స్థానిక ఎంపీగా పూర్తి మద్దతు ఇస్తున్నట్లు ప్రకటించారు. ప్రధానమంత్రి, ప్రధాన న్యాయమూర్తి, పర్యావరణ శాఖ మంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి, జీహెచ్ఎంసీకి స్వయంగా లేఖ రాస్తానని తెలిపారు. ప్రభుత్వం స్పందించకపోతే మీ భరతం పట్టడం ఖాయమంటూ ఎంపీ ఈటల రాజేందర్ ఘాటుగా స్పందించారు.
జనాభా చెత్తనంతా కూడా ఇవాళ జవహర్ నగర్, బాలాజీ నగర్ డంప్ యార్డ్లో వేసి లక్షలాది మంది ప్రజల జీవితాలతో చెలగాటమాడుతుంది తెలంగాణ ప్రభుత్వం. దానికి వత్తాసు పడుతుంది రాంకీ సంస్థ. 2015 నుంచి ప్రజలే వాళ్ళంతటా వాళ్ళు జేఏసీలు ఏర్పాటు చేసుకున్నారు. మా పిల్లల ఆరోగ్యం ఖరాబ్ అయిపోతుంది, మా జీవితాలు నాశనం అయిపోతున్నాయి, మేము సంపాదించిన సంపాదన అంతా కూడా మందులకే పోతా ఉంది, క్యాన్సర్లు వస్తా ఉన్నాయి, అబార్షన్ జరుగుతూ ఉన్నాయి అని చెప్పి వాళ్ళు ఎన్జిటికి పోతే ఇవాళ ఆనాడు భారతీయ జనతా పార్టీ దీనికి అండగా ఉంది. ఆనాడు మా మోహన్ రెడ్డి గారు, విక్రమ్ రెడ్డి గారు, మా పార్టీ నాయకులంతా కూడా ప్రజల పక్షాన ఉండి ఎన్జిటికి పోయింది. ఆర్డర్ వచ్చింది, 2015లో ఆర్డర్ వచ్చింది. అబద్ధపు సమాచారం ఇచ్చి మోసపు మాటలు చెప్పి ఇవాళ దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేసింది, దాన్ని కొనసాగించే ప్రయత్నం చేసింది. 2021లో మళ్ళీ వచ్చింది, 2022లో మళ్ళీ వచ్చింది, 2025లో ఇప్పటికి వచ్చింది. ఇవాటికి కూడా తప్పుడు సమాచారం ఇచ్చి కోర్టులు తప్పుదోవ పట్టించి దీన్ని నడిపే ప్రయత్నం చేస్తుంది తప్ప దీన్ని విస్తరించే ప్రయత్నం చేయదు. నేను స్వయంగా ఇక్కడ ఎంపీ ఇవాళ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడేది బంద్ చేసి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అయినా కూడా నేను ఒక జీరో పొల్యూషన్ తో, నీళ్లు పొల్యూషన్ లేకుండా, వాయు పొల్యూషన్ లేకుండా, ప్రజలకు అనారోగ్యం కలగకుండా ఉండే పద్ధతిని అడాప్ట్ చేసుకోమని చెప్పి కానీ ఎక్కడ కూడా ఇలా వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నప్పుడు లెక్కలు వచ్చినాయి తప్ప ఇవాళ భూగర్భ జలాలన్నీ కూడా నాశనం అయిపోయింది. ఉన్న గొలుసుకట్టు చెరువులలో పక్షులు నీళ్ళు తాగని పరిస్థితి వచ్చింది, చేపలు బతకని పరిస్థితి వచ్చింది. ఇవాళ మనుషులకైతే స్నానం చేయడానికి ఆ నీళ్లు వాడితే బొబ్బలు వచ్చే పరిస్థితి ఉంది. ఇవాళ 30 కిలోమీటర్ల రేడియస్ లో, ఇవాళ బాలాజీ నగర్కి 30 కిలోమీటర్ రేడియస్ లో కంపు వాసన రాత్రిపూట వదిలిపెడితే కంపు వాసన వస్తా ఉంది. కాబట్టి దీన్ని ఎత్తేయమని చెప్పి ఏ లోకల్ పీపుల్ అయితే డిమాండ్ చేస్తుందో దానికి భారతీయ జనతా పార్టీగా ఇవాళ ఇక్కడి స్థానిక ఎంపీగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. దీనికి ఒక పరిష్కారం చూపేంత వరకు దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. మన స్వయంగా నేనే పార్లమెంట్ లో మాట్లాడాను. ఇక్కడ ప్రభుత్వం మోసం చేస్తా ఉంది, ఇక్కడ ప్రభుత్వం తప్పుడు సమాచారం ఇస్తా ఉంది, ఇక్కడ ప్రభుత్వం దబాయించి నడుపుతా ఉంది అని చెప్పి నేను అక్కడ ప్రస్తావించడం జరిగింది. తప్పకుండా ఇవాళ పర్యావరణ శాఖ మా యాదవ్ గారు కూడా ఇన్వాల్వ్ అవుతారని చెప్పి భావిస్తున్నా. ఇవాళ నేను స్వయంగా దేశ ప్రధానమంత్రి గారికి, దేశ ప్రధాన న్యాయమూర్తి గారికి, అదేవిధంగా మా పర్యావరణ శాఖ మంత్రి గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, జిహెచ్ఎంసీకి ఇవాళ నేను కూడా ఉత్తరాలు రాస్తా. తప్పకుండా ఒకవేళ ప్రభుత్వం కనుక స్పందించకపోతే మా బాలాజీ నగరు, జవహర్ నగరు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజల జీవితాలతో చెలగాటంగా మళ్ళా వెల్లువెత్తేటువంటి ఆస్కారం ఉందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ మేము వచ్చి చూసిపోయింది కేవలం చెప్పడానికి మాత్రమే, గుర్తు చేయడానికి మాత్రమే తప్ప మీరు కనుక పెడచెవిన పెట్టే ప్రయత్నం చేసి మీరు కోర్టులను మేనేజ్ చేస్తా అంటే, ప్రభుత్వం తప్పుడు సమాచారం ఇచ్చి మేనేజ్ చేస్తా అంటే మాత్రం మీ భరతం పట్టక తప్పదని చెప్పి ఇలా హెచ్చరిస్తాం.